Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు ఆలుగడ్డ మెంతి కూర ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ముందు ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైనాక చిన్నులపాయలు వేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయినాక ఎండుమిర్చి, పోపు దినుసులన్నీ కలిపి వేసుకుందాం. కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మెంతికూర వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీద్దాం. ఒకసారి తీసి ఒకసారి కలుపుదాం. చూసారా, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మరొక్కసారి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీద్దాం. ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.